అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో బుధవారం మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో అనంతపురం జిల్లా వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ యుగేందర్ అకస్మాత్తుగా రాప్తాడు మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేయడం జరిగింది. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కోల్డ్ చైన్ వ్యాక్సిన్ నిలువ చేసే కేంద్రాన్ని మరియు deep fridge, temperature record, beneficiary list తదితర వాటినన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాధి నిరోధక టీకా అధికారి డాక్టర్ యుగేందర్ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా రాప్తాడు ప్రాథమిక కేంద్రంలో స్థానికంగా ఉన్న కోల్డ్ చైన్ వ్యాక్సిన్ నిలువు కేంద్రాన్ని, ఇతర బెనిఫిషరీ లిస్ట్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగిందని, అదేవిధంగా వ్యాధి నిరోధక టీకాలను లబ్ధిదారులకు ఎప్పటికెప్పుడు అందజేసి వాటిని అన్నింటినీ కూడా నమోదు చేసుకోవాలని అనంతపురం జిల్లా వ్యాధి నిరోధక టీకా అధికారి డాక్టర్ యుగేందర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైద్య అధికారి doctor Sivakrishna, CHO Sivaprasad, pharmacist Murthy, lab technician Sridhar Babu, supervisor Aruna, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లంతా కూడా పాల్గొన్నారు.